T P N Telugu twenty four news channel. Rajanna Sircilla జిల్లా చందుర్తి పోలీస్ స్టేషన్ను గురువారం ఆకస్మిక తనిఖీ చేసి పోలీస్ స్టేషన్ పరిసరాలు, రికార్డుల నిర్వహణపై లోతుగా పరిశీలించారు. విధుల్లో భాగంగా పోలీసులు మెయింటైన్ చేసే రిసెప్షన్, జీడీ ఎంట్రీ తదితర రికార్డును ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు.
మారుతున్న నేరాల నమూనాకు అనుగుణంగా గస్తీ పెట్రోలింగ్లను పెంచాలన్నారు. పోలీస్ స్టేషన్లలో క్రైమ్ ప్యాటర్న్స్, ఫంక్షనల్ వర్టకాల్స్ పనితీరు పరిశీలించారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ ప్రజా ఫిర్యాదులో ఎటువంటి జాప్యం చేయకుండా తక్షణమే స్పందించాలని, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను తీర్చాలని సూచించారు. పోలీస్ స్టేషన్ పరిధిలో రోజు ఎన్ని బ్లూ కోల్ట్స్, పెట్రో కార్స్ విధులు నడుస్తున్నాయని అడిగి తెలుసుకుని ప్రాపర్గా పెట్రోలింగ్ నిర్వహిస్తూ దొంగతనాలు జరగకుండా చూసుకోవాల్సిన సిబ్బందిని ఆదేశించారు. డయల్ హండ్రెడ్కు కాల్ రాగానే వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని సమస్య పరిష్కరించాలని, బ్లూ కోల్ట్స్ పెట్రోల్ కార్ నిరంతరం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ గస్తీ నిర్వహించాలని, సిబ్బంది తమకు కేటాయించిన గ్రామాలకు సంబంధించిన పూర్తి సమాచారం అందరి దగ్గర ఉండాలని, గ్రామాల్లో ఎలాంటి సంఘటనలు జరిగినా పై అధికారులకు తక్షణమే తెలియజేయాలని సూచించారు. పోలీస్ స్టేషన్ పరిధిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిబ్బంది అందరి కృషి చేయాలని, సిబ్బంది అధికారులు అందరూ విధులు సక్రమంగా నిర్వహించడం ద్వారానే శాంతి భద్రతలు అదుపులో ఉంటాయని సూచించారు. ఎస్పీ వెంట సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ శ్రీకాంత్ సిబ్బంది ఉన్నారు.